Welcome to my channel Hemagovindam. So today topic వచ్చేసి ఇండియా మ్యాప్ చెప్తున్నాను for tenth class, especially tenth class కోసమే. లాస్ట్ వీడియోలో నేను వరల్డ్ మ్యాప్ చేశాను. పబ్లిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో కావాల్సిన కంట్రీస్ అన్నీ కూడా చేయడం జరిగింది. సో ఇప్పుడు కూడా సేమ్ ఏంటంటే కనుక మీకు పబ్లిక్లో ఏవైతే రాబోతున్నాయో సో అవి మాత్రమే ఇండియా మ్యాప్ కూడా చెప్తాను, జాగ్రత్తగా చూసి ప్రాక్టీస్ చేయండి. ఫస్ట్ దేంతో స్టార్ట్ చేద్దామంటే నైబరింగ్ కంట్రీస్ చూద్దాం. ఫస్ట్ నైబరింగ్ కంట్రీస్ చూసినట్లయితే కనుక మనకి శ్రీలంక చిట్ట చివరన ఉంది మనకి. సో ఇండియన్ ఓషన్లో ఉంది. సో ఇది శ్రీలంక అనమాట. మనం ఏంటి tear drop of Indian Ocean అని కూడా చెప్తాము. సో నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి సిక్కింకి అరుణాచల్ ప్రదేశ్కి ఇలా ఇక్కడ ఇది భూటాన్. నెక్స్ట్ వచ్చేసి ఉత్తరప్రదేశ్ ఉత్తరాఖండ్ పైన ఇది నేపాల్.
Yes.
Next Nepal పైన ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక చైనా. నెక్స్ట్ మనకి ఇది బంగ్లాదేశ్. ఇండియా మ్యాప్ లాగే యాజ్ గా అంటే సిమిలర్ గా ఉంటది కొంచెం ఇదన్నమాట. ఇది బంగ్లాదేశ్. నెక్స్ట్ ఇక్కడ మనకి చూడండి బంగ్లాదేశ్ నుంచి ఇలా లైన్ ఇలా వచ్చింది కదా. సో ఇది మొత్తం కూడా ఈ పార్ట్ మొత్తం కూడా ఏంటంటే కనుక మయన్మార్. ఇది మొత్తం కూడా మయన్మార్ అన్నమాట. సో ఒకప్పుడు దాన్ని బర్మా అని కూడా పిలిచేవాళ్ళు. ఇది మయన్మార్ అంటే ఈ లైన్ కనిపిస్తుంది కదా, ఆ లైన్ దగ్గర మీరు ఎక్కడ పాయింట్ పెట్టి డ్రాగ్ చేసి రాసినా సరిపోద్ది అనమాట. చూడండి ఇక్కడ బంగ్లాదేశ్, బంగ్లాదేశ్ అంటే ఇదమ్మా, చూసుకోండి ఒకసారి లైన్ జాగ్రత్తగా. శ్రీలంక, బంగ్లాదేశ్, మయన్మార్, ఇది వచ్చేసి భూటాన్, ఇది వచ్చేసి నేపాల్, చైనా. సో ఇటువైపుకి వచ్చేస్తే కనుక మనకి ఇది పాకిస్తాన్. మనకి నైన్టీన్ ఫార్టీ సెవెన్లో పాకిస్తాన్ మనం విడిపోవడం జరిగింది కదా. సో అప్పటి నుంచి ఇది ఇండియా, ఇది పాకిస్తాన్. పాకిస్తాన్ పైన ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక అంటే ఇక్కడ ఇది రాదు ఆఫ్ఘనిస్తాన్ అనేది, కానీ మీకు ఒకవేళ ఎప్పుడైనా వస్తే కనుక రాయాలి కాబట్టి చెప్తున్నా.
ఇది ఆఫ్ఘనిస్తాన్ అన్నమాట. ఎన్ని వచ్చాయి చూడండి, one two three four five six seven. Neighbouring countries అంటే మనకి సెవెన్ మాత్రమే వస్తాయి. పాకిస్తాన్ ఇలా మనకి ఇక్కడ చూడండి రాజస్థాన్, నెక్స్ట్ పంజాబ్, హర్యానా, సో అటువైపు పాకిస్తాన్ ఉంటుంది అనమాట ఇలాగా. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ కార్నర్ ఉంది చూసారా, కరెక్ట్గా ఇలా ఉంటుంది అనమాట. సిక్కింకి ఉత్తరాఖండ్కి కార్నర్కి ఇలా గీత గీస్తే కనుక ఇది నేపాల్. నేపాల్ ఎక్కువగా మనకి హైయెస్ట్ పీక్స్ అన్ని కూడా అక్కడే ఉంటాయి. I mean ఏంటంటే కనుక అన్నపూర్ణ, మౌంట్ ఎవరెస్ట్ ఇలాంటి పీక్స్ అన్ని కూడా ఇక్కడే ఉంటాయి. తర్వాత చైనా, సో ఈ కార్నర్లో ఉన్నది భూటాన్, ఈ మధ్యలో ఉన్నది బంగ్లాదేశ్, ఇది వచ్చేసి మయన్మార్, ఈ లైన్ మొత్తం కూడా. ఇది వచ్చేసి శ్రీలంక. ఇది నైబరింగ్ కంట్రీస్ అన్నమాట. సో ఇవి అరేంజ్ చేసేసి మళ్ళీ మీకు ఆ ఫిజికల్ ఫీచర్స్ చెప్తాను అనమాట. డివిజన్స్ ఉన్నాయి కదా మనకి, జియోగ్రాఫికల్ డివిజన్స్ సిక్స్ ఉన్నాయి, ఆ సిక్స్ చెప్తాను మీకు. ఏంటంటే అన్నీ ఒకే దగ్గర రాస్తే కొంచెం క్లమ్జీగా ఉంటుందని చెప్పేసి సపరేట్ సపరేట్గా చెప్తున్నాను, మీకు ప్రాక్టీస్ అవ్వడానికి కూడా కొంచెం ఈజీగా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఏంటంటే మనకి ఎన్ని ఉన్నాయంటే కనుక సిక్స్ డివిజన్స్ ఉన్నాయి మనకి. జియోగ్రాఫికల్ డివిజన్స్ ఎన్ని ఉన్నాయంటే సిక్స్ ఉన్నాయి. ఆ సిక్స్ ఏంటనేది చెప్తాను చూడండి. ఫస్ట్ వచ్చేసి మనం హిమాలయస్. ఫస్ట్ వన్ ఏంటి మనకి హిమాలయస్ అన్నమాట. హిమాలయస్ అనేవి మనకి జమ్మూ అండ్ కాశ్మీర్ నుంచి అరుణాచల్ ప్రదేశ్ వరకు ఉన్నాయని తెలుసు మనకి. ఈ నేపాల్ మొత్తం అవే ఉంటాయి ఇలా అన్నమాట. సో ఇలా అంటే మనం ఏవైనా ఒక మ్యాప్ చేసేటప్పుడు కన్వెన్షనల్ సింబల్స్ అంటాము. సో ఆ గుర్తులు కనుక ఉపయోగించి రాసినట్లయితే చాలా చక్కని మార్కులు అనేవి మీకు వచ్చే అవకాశం అనేది ఉంటుందన్నమాట. సో హిమాలయాస్ రాసేటప్పుడు కానీ, హిమాలయాస్ కానీ, హిల్స్ కానీ, మౌంటైన్స్ కానీ, సో వీటికి ఏంటంటే కనుక ఇలాంటి సింబల్ అనేది యూజ్ చేయాలి. సో ఇవి హిమాలయాస్, ఈ మొత్తం కూడా హిమాలయాస్. మనకి నార్త్ బౌండరీగా కూడా హిమాలయాసే చెప్పుకుంటాం. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే కనుక ప్లెయిన్స్ చూద్దాము. హిమాలయస్ తర్వాత the Indo Gangetic plains అని చెప్తాము. అంటే మనకి ఏంటంటే నార్త్ ఇండియాలో ఉండేటువంటి ఇండస్, గంగా, బ్రహ్మపుత్ర ఈ నదుల ద్వారా మనకి ఏర్పడినటువంటి ప్లెయిన్స్ అన్నమాట. ఈ ప్లెయిన్స్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉన్నాయి అంటే కనుక ఇలా ఉత్తరాఖండ్లో అలకనంద, భగీరథి పుట్టి, సో ఇలా మనకి ఏంటంటే కనుక ఇండస్ రివరు, గంగా రివరు, ఇది దేవప్రయాగ నుంచి గంగా అని పిలుస్తాము. సో ఇది మొత్తం కూడా ఇలా బీహార్, జార్ఖండ్ వరకు, ఇలా బంగ్లాదేశ్లో కలిసేంత వరకు కూడా ఇవి ఇండో గ్యాంగ్టిక్ ప్లెయిన్స్ ఇవన్నీ కూడా. అంటే మీరు ప్లెయిన్స్ గుర్తించినప్పుడు అలా డాట్స్ పెట్టి, ప్లాటోస్ కానీ ప్లెయిన్స్ కానీ గుర్తించినప్పుడు మీరు అలా డాట్స్ పెట్టి చేసినట్లయితే కనుక చాలా ఈజీగా గుర్తించగలుగుతారనమాట. నెక్స్ట్ ఇంకేంటంటే కనుక మనకి ప్లాటోస్ అనేవి రెండు ఉన్నాయి మనకి. అవి ఏంటన్నది కలర్స్, దేని కలర్స్ దానికే పెడుతున్నానమ్మా చూడండి ఒకసారి.
మనకి ట్రయాంగిల్ షేప్లో ఉంటుంది అని చెప్పుకుంటాం మనం ఎప్పుడు కూడా. డెక్కన్ ప్లాటో అనేది ట్రయాంగిల్ షేప్లో ఉంటుంది అనమాట. ఇది మొత్తం కూడా డెక్కన్ ప్లాటో. సో ఈ ప్లాటో అనేది ఇంకోటి కూడా ఉంది మనకి, డెక్కన్ ప్లాటో సౌత్ వైపు ఉంది. సో ఇక్కడ ఉన్నది ఏంటంటే కనుక మాల్వా ప్లాటో, ఇది మాల్వా ప్లాటో. ఇది వచ్చేసి డెక్కన్ ప్లాటో, ఇది Deccan plateau, Malwa plateau. Next ఇంకా జార్ఖండ్లో ఏంటంటే మనకి జార్ఖండ్ చూసుకున్నట్లయితే జార్ఖండ్లో చోటా నాగ్పూర్ ప్లాటో ఉంది. మనకి ఎక్కువగా వచ్చేది ఇదే, అంటే రిచ్ మినరల్స్ ఎందులో ఉన్నాయంటే చోటా నాగర్ ప్లాట్లో ఉన్నాయి. మొత్తం ఈ ప్లాటోస్ అన్ని చూసుకున్నట్లయితే కనుక చోటా నాగ్పూర్ ప్లాటోలో ఎక్కువ మినరల్స్ ఉండేవి ఏంటంటే ఇవి. ఇది ఏంటంటే కనుక చోటా నాగ్పూర్ ప్లాటో అన్నమాట ఇది. సో ఇలా ప్లాటోస్ ఉన్నాయి, ప్లెయిన్స్, హిమాలయస్. నెక్స్ట్ ఇంకేంటంటే కనుక మనకి ఐలాండ్స్ చూద్దాం. ఆ జియోగ్రాఫికల్లో ఐలాండ్స్ కూడా మనకి two kinds of islands are there in India. One వచ్చేసి in Bay of Bengal. So ఇవేంటి అంటే కనుక ఇవి Andaman and Nicobar islands. Second one ఏంటి అంటే కనుక లక్షద్వీప్స్ అన్నమాట. ఇవి ఎక్కడ ఉన్నాయంటే అరేబియన్ సీలో ఉన్నాయి లక్షద్వీప్స్. ఓకే, ఇవేమో లక్షద్వీప్స్, ఇవేమో Andaman Nicobar islands. Two types of islands అనేవి ఉన్నాయన్నమాట. ఇది ఆల్రెడీ మీకు తెలుసు, ఇది బే ఆఫ్ బెంగాల్. సో ఇది వచ్చేసి అరేబియన్ సీ, కిందన వచ్చేసి ఇండియన్ ఓషన్. సో ఆల్రెడీ మనం చెప్పుకున్నాము, కానీ మళ్ళీ మీకు చెప్తున్నాను అనమాట. సో నెక్స్ట్ ఇంకో కలర్ యూజ్ చేసుకొని మనం డిజర్ట్ చూడండి, థార్ డిజర్ట్ కూడా ఉంది మనకి. ఈ రాజస్థాన్లో ఉండేటువంటి ప్లేస్ మొత్తం కూడా కొంచెం బ్రైట్ కలర్ తీసుకుందాము. ఇది ఇది థార్ డిజర్ట్ అనమాట. సో ఇది మొత్తం కూడా థార్ డిజర్ట్. ఇది కొంచెం వీడియో లందీగానే ఉంటుంది, కానీ మొత్తం ఇవి ప్రిపేర్ అయితే మీకు ఒక్కడు కూడా మిస్ అవ్వకుండా, పబ్లిక్ ఎగ్జామినేషన్ ఒక్కడు కూడా మీకు మిస్ అవ్వకుండా ఇండియా మ్యాప్ అనేది నేను చేయడం జరుగుతుంది అనమాట. ఇది మనకి ఏంటంటే థార్ డిజర్ట్. మనకి ఇండియాలో ఉండేటువంటి ఒకే ఒక్క డిజర్ట్ థార్ డిజర్ట్ అనమాట. అది రాజస్థాన్లో, వెస్ట్రన్ రాజస్థాన్లో ఎక్కువగా ఉంది. సో ఎన్ని వచ్చాయో చూడండి, సిక్స్ వచ్చాయో లేదో చూద్దాం. ఇంకా మనకి కోస్టల్ ప్లెయిన్స్ ఉన్నాయి. అంటే కోస్టల్ ప్లెయిన్స్ అంటే ఏంటి? ఈ ప్లెయిన్స్ అంటే నదుల ద్వారా ఏర్పడేవి. ఇవి Indo Gangetic plains, Indo Gangetic plains అంటాం. ఈ ప్లెయిన్స్ నదుల ద్వారా ఏర్పడతాయి అన్నమాట. మరి కోస్టల్ ప్లెయిన్స్ అంటే ఏంటి? కోస్టల్ ప్లెయిన్స్ అంటే కనుక మనకి సముద్రాల ద్వారా ఏర్పడినవి ఏంటంటే కనుక కోస్టల్ ప్లెయిన్స్. ఇలా ఈ సముద్రానికి ప్యారలల్ గా ఇలా ఇక్కడ ఈస్టర్న్ కోస్టల్ ప్లెయిన్స్ ఉన్నాయి. ఇటువైపు వచ్చేసి మనకి వెస్టర్న్ కోస్టల్ ప్లెయిన్స్ అనేవి వెస్ట్ వైపు ఉన్నాయి. అంటే మీరు ఇలా డాట్స్ పెట్టడం వల్ల, సింబల్స్ యూజ్ చేయడం వల్ల, సో స్పాట్ వాల్యుయేషన్ చేసే టీచర్స్కి ఏంటంటే మంచి అభిప్రాయం కలిగి చక్కగా మీకు మార్కులు అనేవి వస్తాయి అన్నమాట. ఇవేమో ఈస్టర్న్ ప్లెయిన్స్, ఇవేంటి ఈస్టర్న్ కోస్టల్ ప్లెయిన్స్ అన్నమాట. ప్లెయిన్స్ అంటే మళ్ళీ ఈస్టర్న్ కోస్టల్ ప్లెయిన్స్. సో ఇవేంటి వెస్ట్రన్ కోస్టల్ ప్లెయిన్స్. ఇవన్నీ కూడా ఇప్పుడు సిక్స్ డివిజన్స్ వచ్చే లేదో చూడండి క్లియర్గా. సో నేను అరేంజ్ చేసేటప్పుడు మీరు పాజ్ చేసుకొని ప్రిపేర్ అవ్వండి, నెక్స్ట్ టాపిక్కి వెళ్ళండి అనమాట. First Himalayas, Indo Gangetic plains ఇవన్నీ కూడా ఇక్కడ చూడండి. ఉత్తరాఖండ్లో, ఉత్తరప్రదేశ్, బీహారు, జార్ఖండ్, మొత్తం ఎన్ని రాష్ట్రాలు ఉంటాయి ఇక్కడ పంజాబ్, హర్యానా నుంచి ఉంటాయి అన్నమాట మొత్తం ఈ ప్లెయిన్స్ అన్నీ కూడా. తర్వాత ప్లాటోస్ చూడండి, ఇది డెక్కన్ ప్లాటో, మనకి ఇది ట్రయాంగిల్ షేప్లో ఉంటుంది. ఇది మాల్వా ప్లాటో, ఇది వచ్చేసి చోటా నాగ్పూర్ ప్లాటో, మనకి త్రీ అనేది ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఐలాండ్స్ చూడండి, Andaman Nicobar islands Bay of బెంగాల్లో ఉన్నాయి. ఇవి కోరల్ ఒరిజిన్ కూడా, I mean sorry volcanic origin అంటే అగ్నిపర్వతాలు బద్దలవడం ద్వారా ఏర్పడినవి అనమాట. ఇవి కోరల్ ఒరిజిన్. ఇవి ఇవి ఏంటంటే కనుక లక్షద్వీప్స్ ఎక్కడున్నాయి అంటే కనుక అరేబియన్ సీలో ఉన్నాయి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి చూసుకున్నట్లయితే కనుక ప్లేన్స్ చూడండి, ఇక్కడ కోస్టల్ ప్లేన్స్ ఇవి అంటే సముద్రాలు ఉన్న ప్లేసెస్ లో ఏర్పడేటువంటి మైదానాలు అనమాట. ఇవేమో ఈస్టర్న్ కోస్టల్ ప్లేన్స్, ఇదేమో వెస్టర్న్ కోస్టల్ ప్లేన్స్. డిజర్ట్ ఒకే ఒకటి ఉంది మనకి ఇండియాలో, అది రాజస్థాన్లో ఉంది, థార్ డిజర్ట్ అనమాట. సో ఈ రకంగా మనకి సిక్స్ డివిజన్స్, జియోగ్రాఫికల్ డివిజన్స్ అనేవి ఉన్నాయి. నెక్స్ట్ రివర్స్ చెప్పుకుందాం. అరేంజ్ చేసేస్తున్నాను, అరేంజ్ చేయకముందు మీరు ప్రాక్టీస్ అవ్వండి. నెక్స్ట్ ఏంటి మనం చెప్పుకోబోయే అంటే ఏంటి ఫ్రీక్వెంట్ గా వచ్చేటువంటి రివర్స్, ఎక్కువగా ఏ రివర్స్ వస్తున్నాయండి అనేది చూసుకున్నట్లయితే కనుక మనకి ఎక్కువగా వచ్చేటువంటి రివర్స్ ఏవనేది చూడండి ఒకసారి. ఎక్కువగా నర్మదా రివర్ మనకి ఎక్కువ వచ్చేది. నెక్స్ట్ మనకి ఎక్కువగా వచ్చేది ఏంటో చూడండి ఒకసారి, నర్మదా రివర్ అన్నమాట. సో ఇది నర్మదా రివర్. మీరు ఎప్పుడు కూడా రివర్ చెప్పేటప్పుడు ఈ లైన్ అనేది, I mean curve line అనేది యూజ్ చేయాలన్నమాట రివర్స్ అనేది. ఇది నర్మదా రివర్, దాని కిందన వచ్చేసి తపతి రివర్, నర్మదా, తపతి. మనకి ఎక్కువ వచ్చేవి చెప్తాను. ఇది మహానది, మహానది రివర్ అన్నమాట, ఒడిస్సాలో ఉంటది మనకి మహానది. నెక్స్ట్ మనకి ఎక్కువగా మన ఏపీలో వచ్చేవి ఏంటి అంటే కనుక గోదావరి, ఇది కృష్ణ. ఈ కరువు ఉంది చూసారా, ఈ వంపులో వచ్చేది గోదావరి, ఈ వంపులో వచ్చేది కృష్ణ అన్నమాట, ఎక్కువగా వచ్చేది. నెక్స్ట్ మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక ఇది కావేరి, తమిళనాడులో ఉంటుంది. ఇది కావేరి అన్నమాట. ఎక్కువగా గోదావరి, కృష్ణ, కావేరి, మహానది, నర్మదా, తపతి. లేదు అంటే కనుక మనకి లూనీ రివర్ కూడా ఇస్తున్నాడు అప్పుడప్పుడు. ఆ లూనీ రివర్ అనేది మనకి ఎక్కడుంది అంటే కనుక ఈ థార్ డిజర్ట్ లో ఉండేటువంటి one and only river water resource ఏది అంటే కనుక మనకి ఇందిరాగాంధీ కెనాల్ ఉంది, అలాగే లూనీ రివర్ కూడా ఉందన్నమాట. సో అది ఇలా, ఇది లూనీ రివర్ అన్నమాట. నెక్స్ట్ మనకి పెరెనియల్ రివర్స్ ఉన్నాయి. అవి ఎక్కడి నుంచి ఉన్నాయి అనేది చూసుకున్నట్లయితే కనుక చూడండి, ఇక్కడ ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఇండస్ రివర్ ఇలా జమ్మూ అండ్ కాశ్మీర్ నుంచి ఇలా ఇలా మనకి పాకిస్తాన్ లో ఎక్కువగా ఉంటుంది. ఇలా బే ఆఫ్ బెంగాల్లో మెర్జ్ అయిపోతుంది అనమాట. ఇది ఇండస్ రివర్, ఇది ఇండస్ రివర్ అన్నమాట. ఇది పెరెనియల్ అని కూడా అని చెప్తాము. నెక్స్ట్ దీనికి ఆపోజిట్ లోనే మానస సరోవర్లో అది కూడా, ఇది కూడా దగ్గరలోనే బ్రహ్మపుత్ర రివర్ కూడా ఇలా మనకి అరుణాచల్ ప్రదేశ్ నుంచి ఇలా అస్సాం, మేఘాలయ నుంచి బంగ్లాదేశ్ లో వచ్చి ఇక్కడ నుంచి బే ఆఫ్ బెంగాల్లో అది ఆ రివర్ కూడా మెర్జ్ అయిపోవడం జరుగుతుంది. దీనికి డిఫరెంట్ నేమ్స్ కూడా ఉంటాయి బ్రహ్మపుత్రకి. సో ఇక్కడ శాంగ్ఫో అంటాము, ఇక్కడ వచ్చేసి మళ్ళీ దిహాంగ్, దిహబంగ్ అనే రెండు ఆ ఇక్కడ ట్రిబ్యూటరీస్ తో కలిసి మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత దీని పేరు మారుతుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత సో ఇక్కడ పేరు ఏంటంటే జమున అంటాం. తర్వాత ఇలా మనకి బే ఆఫ్ బెంగాల్లో ఇది డ్రైన్ అవడం అనేది జరుగుతుంది అనమాట. ఇది బ్రహ్మపుత్ర. ఓకే, నెక్స్ట్ ఇక్కడ బ్రహ్మపుత్ర రివర్ అనేది ఇక్కడ నుంచి బే ఆఫ్ బెంగాల్లో కలుస్తుంది, కానీ ఇండస్ రివర్ అనేది ఇక్కడ అరేబియన్ సీలో కలుస్తుంది. ఓకే, ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ అయితే మనకి ఇండస్ రివర్ అనేది ఇక్కడ మనకి ఫైవ్ ట్రిబ్యూటరీస్ ఉన్నాయి. సో అది లెసన్ చెప్పినప్పుడు చెప్తాను, ఇప్పుడైతే అంత డెప్త్ అయితే వెళ్ళాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ మనకి ఎక్కువగా వచ్చేది గంగా రివర్ అనమాట. సో మనకి టిన్ సోర్సెస్ ఇది అలకనంద అండ్ భగీరథి. సో ఇక్కడ మనకి ఏంటంటే దేవప్రయాగ్ అనే ప్లేస్ లో కలిసిన తర్వాత మనం గంగా రివర్ గా దీన్ని చెప్పడం జరుగుతుంది. సో ఇది ఫ్లో అయిన తర్వాత ట్రిబ్యూటరీస్ తో కలిసిన తర్వాత బంగ్లాదేశ్ గుండా వెళ్ళి ఇలా బ్రహ్మపుత్రలో కలుస్తుంది అనమాట ఇది. సో ఇలా కలిసినప్పుడు దీని పేరు చూసుకున్నట్లయితే కనుక జమున, దీని పేరు అక్కడ పద్మ, రెండు కలిసిన తర్వాత మేఘన. అంటే రెండు మేఘాల్లో కలిసిపోయాయి అని చెప్పడానికి మనం ఎక్కువగా ఏం చెప్తాము అంటే కనుక మేఘన అని చెప్తాము. చూడండి వీటి పేర్లు, ఇక్కడ శాంగ్ఫో అంటాం బ్రహ్మపుత్రని. సో ఇలా వెళ్ళిన తర్వాత అరుణాచల్ ప్రదేశ్ నుండి ఎంటర్ అవుతుంది, ఎంటర్ అయిన తర్వాత బంగ్లాదేశ్ లోకి వస్తుంది. బంగ్లాదేశ్ లో బ్రహ్మపుత్ర పేరు ఏంటంటే కనుక జమున. మరి గంగా రివర్ ఏం పేరు ఇక్కడ? గంగా రివర్ పేరు పద్మ. సో విడివిడిగా ఉన్నప్పుడు రెండు కలిసిపోయిన తర్వాత బే ఆఫ్ బెంగాల్లో మెర్జ్ అయిపోతూ ఉంటాయి కదా, అప్పుడు మేఘన. దీని పేరు ఏంటంటే కనుక మేఘన అన్నమాట.
సో దీని పేరు మేఘన. సో ఇవి మనకి ఎక్కువగా పబ్లిక్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వచ్చినటువంటి రివర్స్ ఇవన్నమాట. నెక్స్ట్ ఏంటంటే కనుక నెక్స్ట్ చూద్దాం. సో రివర్స్ తర్వాత ఎక్కువగా సిటీస్ కూడా వస్తున్నాయి. కొన్ని సిటీస్ కూడా అడుగుతున్నాడు, సీ పోర్ట్స్ అడుగుతున్నాడు, ఎయిర్పోర్ట్స్ కూడా కొంచెం ఫ్రీక్వెంట్ గా కొంచెం కొంచెం వస్తున్నాయి. ఎక్కువ సిటీస్ ఏంటి అడుగుతున్నాడు అంటే కనుక ముంబై. ఇది మనకి ముంబై, మహారాష్ట్ర రాజధాని ఏంటి అంటే కనుక ముంబై. సో ఢిల్లీ ఎక్కువ అడుగుతున్నాడు. ఈ కరువు నుంచి ఈ కరువు నుంచి లైన్ డ్రాగ్ చేస్తే వచ్చేది ఢిల్లీ. చాలా ఈజీగా మీరు చేయొచ్చు అనమాట. ఎక్కువగా చెన్నై కూడా అడుగుతున్నాడు. చెన్నై చెన్నై అంటే మనకి తమిళనాడు యొక్క రాజధాని అనమాట, క్యాపిటల్. నెక్స్ట్ కోల్కతా, ఇదైతే ఫ్రీక్వెంట్గా అలా వస్తూనే ఉంటుంది. సో కోల్కతా అనమాట, ఇది వెస్ట్ బెంగాల్ యొక్క రాజధాని కోల్కతా. సో ఎక్కువగా కోల్కతా, చెన్నై, ముంబై, ఢిల్లీ అంటే మనకి ఎక్కువగా అడిగేటువంటి సిటీస్ ఇవి. నెక్స్ట్ అప్పుడప్పుడు ఏంటంటే కనుక కోహిమా, నాగాలాండ్ రాజధాని అయినటువంటి కోహిమాను కూడా అడుగుతున్నాడు. కోహిమా. సిటీస్ ఎక్కువగా ఇవి కోల్కతా, కోహిమా, ఢిల్లీ, ముంబై, చెన్నై అంటే ఎక్కువగా మనకు వచ్చేటువంటి సిటీస్ అనమాట. ఓకే, ఈ సిటీస్ ముందు మీకు ఎందుకు చెప్పానంటే సీపోర్ట్ కానీ ఎయిర్పోర్ట్స్ కానీ ఎక్కువగా మనకి ఇక్కడే ఉంటాయి. సో అందుకోసం ఈ సిటీస్ అనేవి చెప్పడం జరిగింది అనమాట. ఇప్పుడు ఎయిర్పోర్ట్స్ చూడండి ఎక్కడున్నాయో. మనకి ఎయిర్పోర్ట్ అనేది చూసుకున్నట్లయితే కనుక ఇందిరాగాంధీ ఎయిర్పోర్ట్ ఉంది. సో ఇందిరాగాంధీ ఎయిర్పోర్ట్ ఎక్కడుంది? ఢిల్లీలోనే ఉంది. ఇలా ఇది విమానం సింబల్ అనుకుంటే కనుక ఓకే, ఇందిరాగాంధీ ఎయిర్పోర్ట్. ఇందిరా ఇవి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ చెప్తున్నాను ఓన్లీ, ఓకేనా. ఇందిరాగాంధీ ఎయిర్పోర్ట్ ఎక్కడ ఉందంటే ఢిల్లీలోనే ఉంది. ఇది కూడా సింపుల్. ఇంకా ఢిల్లీ ఎక్కడైతే మీరు పాయింట్అవుట్ చేశారో ఇందిరాగాంధీ ఎయిర్పోర్ట్ అడిగినా కూడా అక్కడే పాయింట్అవుట్ చేయాలన్నమాట. నెక్స్ట్ ఇంకేంటంటే కనుక మనకి ఇక్కడ హైదరాబాద్ లో ఉండేది ఏంటి అంటే కనుక ఇది రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అనమాట. ఇది హైదరాబాద్ సిటీ కూడా ఎక్కువ అడుగుతున్నాడమ్మా. అలాగే విఎస్పి కూడా అడుగుతున్నాడు మీకు. ఇక్కడ విశాఖపట్నం కూడా ఎక్కువ అడుగుతున్నాడు అనమాట. సో మనకి ఈ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఇక్కడ ఉంది. నెక్స్ట్ ఇంకేంటంటే ముంబైలో ఉన్న ఎయిర్పోర్ట్ ఏంటి? ముంబైలో ఉండేటువంటి ఎయిర్పోర్ట్ సింబల్ వేస్తున్నాను చూడండి. ఇవి ఎయిర్పోర్ట్స్ అమ్మా ఇంటర్నేషనల్. ఇది కూడా ఏంటంటే ఛత్రపతి శివా, ఇక్కడ చూడండి ఛత్రపతి శివాజీ ఎయిర్పోర్ట్ అన్నమాట. సో ఎందుకంటే ఆయన ముంబై మరాఠా సామ్రాజ్యాన్ని మొత్తం కూడా పరిపాలన చేసినటువంటి గ్రేట్ కింగ్ కాబట్టి ఆయన పేరు మీదుగా ఛత్రపతి శివాజీ ఎయిర్పోర్ట్ అనేది ఎక్కడుంది అంటే కనుక ముంబైలో ఉందన్నమాట. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక మనకి ఇక్కడ కూడా ఉంది. ఎక్కడ కోల్కతాలో కూడా మనకి ఉంది. కోల్కతాలో ఎవరు అంటే కనుక మనకి బెంగాల్ కాబట్టి సుభాష్ చంద్రబోస్ అనమాట. ఇక్కడ ఉండేటువంటిది సుభాష్ చంద్రబోస్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, కోల్కతాలో ఉండేటువంటి ఎయిర్పోర్ట్ అనమాట. ఇలా మనకి ఈ ఎయిర్పోర్ట్స్ ఎక్కువగా ఇక్కడ కూడా చెన్నైలో కూడా మనకి ఎయిర్పోర్ట్ ఉంది. మీనంబాకం ఎయిర్పోర్ట్ ఉంది ఇక్కడ. మీనం మీనంబాకం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది ఇక్కడ. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా ఉంది. సో ఎక్కువగా ఎయిర్పోర్ట్స్ అనేవి మనకి చూడండి, Indira Gandhi airport, Rajiv Gandhi airport, Chhatrapati Shivaji airport, next వచ్చేసి సుభాష్ చంద్రబోస్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కోల్కతాలో ఉంది, ఇది ఢిల్లీలో ఉంది, ఇది ముంబైలో ఉంది, ఇది హైదరాబాద్లో ఉంది. అంటే మీకు సిటీస్ వస్తే ఆటోమేటిక్గా వస్తాయి అన్నమాట. నెక్స్ట్ ఇంకేంటంటే కనుక ఇక్కడ సీ పోర్ట్ కూడా చూడండి కొంచెం. సీ పోర్ట్ అంటే మనకి ఆల్రెడీ ఈఎస్పి చెప్పాను కదా, ఇక్కడ మనకి విఎస్పి పోర్ట్ అనేది ఒకటి ఉంది, సీ పోర్ట్ అనేది ఇక్కడ చూడండి, ఇది విఎస్పిలో ఉండేటువంటి పోర్ట్ అన్నమాట. నెక్స్ట్ ఇక్కడ మనకి చెన్నైలో, తమిళనాడులో చూసుకున్నట్లయితే రెండు పోర్ట్లు ఉంటాయి. ఇక్కడ ట్యూటికోరన్ పోర్ట్, ఇది ఎక్కువ వస్తుంది, ట్యూటికోరన్ ఇక్కడ ఉంది. ఓకే, ఇక్కడేమో చెన్నై పోర్ట్ ఉంది, ఇక్కడ చెన్నైలోనే ఉంటది పోర్ట్ అనేది. ఓకే, నెక్స్ట్ ఇంకెలా చూసుకున్నట్లయితే ముంబైలో అతి రద్దీ ఎయిర్పోర్ట్ సీ పోర్ట్ కూడా ముంబైలో సీ పోర్ట్ ఉంటుంది, ముంబై పోర్ట్ ఇదంతే. నెక్స్ట్ వచ్చేసి మనకి మార్మగావ్, మార్మగావ్ అనేది ఇక్కడ గోవాలో ఉంటది అనమాట. మార్మగావ్ సీ పోర్ట్ ఇక్కడ చిక్మంగళూరు అంటాం మనం. సో ఇక్కడ మంగళూరు, మంగళూరు సీ పోర్ట్, మంగళూరు. ఇదేమో మార్మగావ్, మార్మగావ్ సీ పోర్ట్ అంటే గోవాలో ఉంది. మంగళూరు, మంగళూరు సీ పోర్ట్ అంటే కర్ణాటకలో ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి మీకు కొచ్చి లేదా తిరువనంతపురంలో కూడా ఒక సీ పోర్ట్ ఉంటుంది, తిరువనంతపురం. ఓకే, సో ఇలా మనకంటే మేజర్ గా ఉండే సీ పోర్ట్స్ ఇవమ్మా. మీకు ఎక్కువగా వచ్చేదైతే కాండ్లా సీ పోర్ట్. ఇక్కడ మనకి కాండ్లా సీ పోర్ట్ అనేది ఇక్కడ ఉంది చూడండి, గుజరాత్. ఇక్కడ ఈ వంపు ఉందా, ఇది కాండ్లా. ఇంత ఇదివరకు వచ్చినటువంటిది ఏదంటే కాండ్లా సీ పోర్ట్. ఎక్కువ వచ్చింది ఏంటంటే కాండ్లా సీ పోర్ట్ వచ్చింది, విఎస్పి సీ పోర్ట్ వచ్చింది. మీకు ఇక్కడ కలకత్తాలో ఉంది చూసారా, ఇక్కడ కూడా సీ పోర్ట్ అనేది ఉంటది ఇక్కడ కూడా. ఇదేంటంటే పారాదీప్, ఇది ఏ కలర్, ఇది ఏంటి అంటే కనుక పారాదీప్. సో పారాద్వీప్ కానీ పారాదీప్, సీ పోర్ట్ అనేది ఇక్కడ ఉంటుంది అనమాట. విఎస్పిలో మనకి విశాఖపట్నం సీ పోర్ట్ ఉంది, చెన్నై సీ పోర్ట్ ఉంది, ఇక్కడ ట్యూటికోరన్ సీ పోర్ట్ ఇక్కడ ఉంది. నెక్స్ట్ తిరువనంతపురంలో కూడా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంటుంది అండ్ సీ పోర్ట్ కూడా ఉంటుంది. ఇదేమో చూడండి ఇక్కడ కర్ణాటకలో ఉండేటువంటి, ఇక్కడ ఏంటంటే కనుక మంగళూరు సీ పోర్ట్ అనమాట. మంగళూరు. గోవాలో ఉండేది మార్మగోవా సీ పోర్ట్, మా ఇక్కడే ముంబై సీ పోర్ట్. ఇదేంటంటే కాండ్లా, కాండ్లా సీ పోర్ట్ కానీ పారాదీప్ ఎక్కువగా వస్తుంది. నెక్స్ట్ ఇంకేంటంటే కనుక, సారీ ఇది పారాదీప్ కాదమ్మా, పారాదీప్ అనేది ఒడిస్సాలో ఉండేటువంటి సీపోర్ట్ అనమాట. ఇది ఒడిస్సాలో ఉండేటువంటి పారాదీప్. మరి ఇక్కడ ఉన్నది ఏంటి అంటే కనుక Haldia, Haldia seaport. Haldia Haldia seaport ఎక్కడ ఉందంటే కోల్కతాలో ఉంది. అయితే ఇక్కడ మీరు సీపోర్ట్లు గమనించినట్లయితే ఒకసారి గమనించండి, సీపోర్ట్ అనేది సముద్రం ఒడ్డున మాత్రమే పెట్టాలి మీరు. నాకు సిటీ తెలుసు కదా అని మధ్యలోని ఇక్కడ అక్కడ ఇక్కడ పాయింట్అవుట్ చేయకూడదు. ఎందుకంటే సీపోర్ట్ అనేది ఎక్కడ కడతారు? సముద్రం ఒడ్డున మాత్రమే కడతారనమాట. కాబట్టి మనం ఈ సీపోర్ట్లని ఎక్కడ పాయింట్అవుట్ చేయాలి అంటే సముద్రం ఒడ్డునే చేయాలి ఇవన్నీ కూడా. అంటే మనకి ఎక్కువగా వచ్చేటువంటి సీపోర్ట్స్ ఇవన్నమాట. ఇవి బాగా ప్రిపేర్ అయితే కనుక ఏదో ఒకటి కంపల్సరీ వస్తుంది అనమాట. నెక్స్ట్ మనకి నేషనల్ పార్క్స్ కూడా వస్తున్నాయి ఎక్కువగా. గిర్ గిర్ నేషనల్ పార్క్ అనేది ఎక్కువ వస్తుంది మనకి. ఇది ఇక్కడ అనమాట. ఇది Gir national Gir Gir national park గుజరాత్లో ఉంది. నెక్స్ట్ ఇక్కడ జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉండేటువంటి కతియర్ కతియర్ నేషనల్ పార్క్, ఈ రెండు ఎక్కువ వస్తున్నాయి అన్నమాట మనకి. నేషనల్ పార్క్స్ అంటే మీరు అన్ని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇదొకటి ఇదొకటి. ఇదేమో గిర్ నేషనల్ పార్క్, ఇది వచ్చేసి కతియర్ నేషనల్ పార్క్. నెక్స్ట్ ఇంకా ముఖ్యంగా ఏంటంటే కనుక అమరావతి చెప్పలేదు మీకు. అమరావతి ఎక్కువ ఇస్తున్నాడు అమ్మా సిటీస్ చెప్పినప్పుడు. సో ఇలా మీరు ఈ కార్నర్ పైన ఇక్కడ పెట్టాలి. ఇది అమరావతి అన్నమాట. ఇది అమరావతి, మన ఏపీ క్యాపిటల్ అమరావతి ఎక్కువ ఇస్తున్నాడు. విఎస్పి చెప్పాను మీకు. అమరావతి కరెక్ట్గా ఇక్కడే మీరు పాయింట్అవుట్ చేయడం జరుగుతుంది, చేయాలి, అక్కడే చేయాలన్నమాట. నెక్స్ట్ ఇంకేంటి మనకి ఎక్కువగా వచ్చే సిటీస్ అవి ఏమున్నాయంటే కనుక మీకు ఆల్రెడీ స్టేట్స్ అనే మ్యాప్ చెప్పాను. స్టేట్స్లో పంజాబ్ అడుగుతాడు, లేదు అంటే కనుక మణిపూరు, త్రిపుర, సో ఇలాంటివన్నీ అడుగుతాడు. గ్యాంగ్టాక్, సిక్కిం. మీరు అది చూసినట్లయితే స్టేట్స్ మీకు చెప్పాల్సిన అవసరం ఉండదు. సో ఇవన్నీ బాగా ప్రిపేర్ అయితే కనుక మీరు మ్యాప్ పాయింటింగ్లో డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంటేజ్ మార్క్స్ అనేవి తెచ్చుకుంటారు. నెక్స్ట్ ఇంకో మ్యాప్తో మేము ముందుకు వస్తాను. Thank you.